పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీ అని రెండు రకాలండి ఇది ఫిజిక్స్లో అందరికీ తెలిసేది థర్మోడైనమిక్స్లో కానీ ఎలక్ట్రిసిటీలో కానీ మెకాని మెకానిక్స్లో కానీ యూజువల్లీ ఫిజిక్స్ ప్రిన్సిపల్ అది సైకాలజీలో కానీ సక్సెస్లో కానీ మనం ఎలా అప్లై చేయాలో చూద్దాం వాటిది పొటెన్షియల్ ఎనర్జీ వాటిదే కైనటిక్ ఎనర్జీ దానికి ఒక శక్తి ఉంటుందండి సహజ సిద్ధమైన ఒక శక్తి ఉంటుంది ఆ సహజ సిద్ధమైన శక్తి పొటెన్షియల్గా ఉండేది ఏదైతే ఉందో ఆ వస్తువుకి కానీ ఆ మిషన్కి కానీ ఉందో ఇట్ ఈస్ అ కాలేజ్ ఆఫ్ పొటెన్షియల్ ఎనర్జీ ఇది ఉంది నా ముందున్న లైట్ యొక్క రిమోట్ అది ఇది ఎంత బరువు ఉందో నాకు తెలియదు అది పైకి గట్టిగా విసిరండి ఎంత ఎత్తుకెళ్ళిందో దీని యొక్క బరువును బట్టి గురుత్వాకర్షణ శక్తి అంత బలంగా దీనికి కిందగా లాగుతుంది ఇట్ పొటెన్షియల్ ఎనర్జీ దానికి ఉన్న స్వభావ సిద్ధమైన ఒక ఎనర్జీ ఏదైతుందో అదనమాట బాణం ఎలాగా లాగం ఈ వైర్ ఉంది బాణం లాగం ఎంత లాగం దట్ ఈస్ ద పొటెన్షియల్ ఎనర్జీ ఇలా వదిలేం అనుకోండి సొంతం మీకు తగిలేస్తుంది దట్ ఈస్ కైనటిక్ ఎనర్జీ ఒక రాయి పైకలా విసిరావు విసిరినప్పుడు దాని స్వభావ సిద్ధంగా భూమి ఆకర్షణ శక్తి ప్రకారం అది మళ్ళీ కిందకి రావాలి అది అది చలనం ద్వారా వచ్చే శక్తి దాని స్వభావ సిద్ధంగా ఎంత ఉందో అంత కిందకు లాగుతూ ఉంటుంది అనమాట చలించేటప్పుడు ఉన్న శక్తి ఏదైతే ఉందో దట్ ఈస్ కైనెటిక్ ఎనర్జీ ఒక శక్తి చాలా బరుగు ఉంది ఒక వస్తువు చాలా బరువు ఉంది ఎత్తడం చాలా కష్టం చాలా కష్టం చాలా కష్టం చాలా కష్టం చాలా కష్టం ఒకసారిగా నాది మూవ్ అయితే అది ఈజీ అయిపోతుంది దట్ ఈజ్ ఎ కనెటిక్ ఎనర్జీ నాకు తెలిసి ఒక అక్బర్ అనే షిప్ తయారు చేసేటప్పుడు మేము వెళ్ళాం ఒక ముప్పై ఏళ్ళ క్రితం ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళ క్రితం హిందుస్థాన్ షిప్ యార్డ్ కంపెనీలో అక్కడ ఎండి చైర్మన్ ఎవరు వర్మగారు ఎవరో ఉండేవారు నేను ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు వెళ్ళాం అక్బర్ షిప్ ఎలా తయారు చేస్తారన్నీ కూడా మాకు చూపించాలి అది దానికి ఒక ఎనర్జీ ఉంది అది సముద్రంలో లాగా ఉండిపోతుందండి దాన్ని తయారు చేయడానికి కొన్నేళ్ళు పట్టిందండి అది ఆ ఆ బరువైన అక్బర్ షిప్ని చాలా బరువుగా ఉంది చూసారు పొటెన్షియల్ ఎనర్జీ అది మెల్లిగా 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 వెళ్తే సముద్రంలో పెట్టారండి అది వందల వేల టన్నుల కార్గోని రెండు వేల మందిని తీసుకు వెళ్ళిపోయగల శక్తి ఆ షిప్కు ఉందండి ఒకసారిగా సముద్రంలో మొదలుపెట్టిందంటే కైనటిక్ ఎనర్జీ స్టార్ట్ అయిపోయిందండి అది ఎంత కష్టపడి పొటెన్షియల్ ఎనర్జీని ఎంత కష్టపడి తీసుకొని చాలా పెట్టారు ఒకసారి మూవ్ అవ్వడం అనేది కైనేటిక్ ఎనర్జీ చలన శక్తి చలన శక్తి మీ అందరికీ చాలా శక్తివంతుడు మీరందరూ ఎనర్జీ పర్సన్స్ అయ్యి మీరందరూ బ్రెయిన్ పవర్ మైండ్ పవర్ ఉన్నారే దట్ ఈజ్ యువర్ పొటెన్షియల్ ఎనర్జీ బట్ దాన్ని అప్లై చేసినప్పుడే కదా మీకు అది శక్తిగా మారేది యువర్ పొటెన్షియల్ ఎనర్జీ కన్వర్టెడ్ అదే కైనటిక్ ఎనర్జీ వెన్ ఇఫ్ యూ ప్రాక్టీస్ ఇఫ్ యూ ఇంప్లిమెంట్ ఇఫ్ యూ పుట్ ద ఎఫర్ట్ కృషి ఉంటే మనుషులు ఋషులు ప్రతి ఒక్కళ్ళలోనూ కృషి ఉంటాడండి ప్రతి ఒక ఋషి ఉంటాడు దానికి కృషి యాడ్ చేస్తే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు పురుషులు అవుతారు కృషి ఉంటే మనిషి అనే పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారి ద పొటెన్షియల్ ఎనర్జీ కన్వర్టెడ్ ఋషి కైనటిక్ ఎనర్జీ నీలో పొటెన్షియల్ ఎనర్జీ ఉంది నువ్వు గుర్తించలేదు దానికి కృషి యాడ్ చేస్తే పొటెన్షియల్ ఎనర్జీకి కృషి యాడ్ చేస్తే కైండి ఎనర్జీలో చలనం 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 సక్సెస్ నీ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది వచ్చి కూర్చుంటుంది సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు బ్రెయిన్ పవర్ మైండ్ పవర్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు నీకు ఉంది నాకు ఉంది అందరికీ ఉంది మరి ఎందుకు ఒకటి పైకి వస్తున్నాడు ఒకడు ఎందుకు ఇచ్చేస్తున్నాడు ఎవడైతే ఆ ఎనర్జీని క్రియారూపంలో పెడుతున్నాడో ప్రయత్నిస్తున్నాడో ఇంప్లిమెంట్ చేస్తున్నాడో వాడు జీవితంలో అప్లై చేస్తున్నాడో ఆ పొటెన్షియల్ ఎనర్జీని అప్లై చేస్తున్నాడో వాడు చెలిస్తాడు కనెటిక్ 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 ఇంట్లోనే కూర్చుని రెండు నాలుగు గంటలు ఓటీటీలు యూట్యూబ్లు ఫేస్బుక్లు ఆ బుక్లు ఈ బుక్లు చూస్తూ కూర్చుంటే అది పెట్టండి చలనం లేని స్థితి ఆ పొటెన్షియల్ ఎనర్జీ నీ దగ్గర ఉండిపోతుంది రెస్ట్ ఎక్కువ తీసుకుంటే పట్టేస్తాం తుప్పు పట్టేస్తాం నీ శరీరం బరువుతో సహా నీ శక్తి ఎంత ఉందో అంతా నువ్వు అక్కడ ఉండిపోతావు దట్ ఈస్ అవర్ పొటెన్షియల్ నీ వేస్ట్ జీవితం వేస్ట్ అయిపోతుంది దానికి పనాప్ చెప్తే సైకిల్ తొక్కడం మొదలు పెడితే ముందుకు వెళ్తుందండి తెలుగుదేశం సైకిల్లాగా ఫ్యాన్ తిరగడం మొదలు పెడితే వైఎస్ఆర్సిపి ఫ్యాన్ లాగా అది గాలి ఇస్తుందండి కొన్నాళ్ళ పాటు ఐదేళ్ల పాటు సైకిల్ తుప్పు పెట్టేసింది ఇప్పుడు వైఎస్ఆర్సిపి ఫ్యాను తుప్పు పడుతుంది టెంపరీగా అని ఏం చేయాలి ఇప్పుడు నిరంతరం ప్రయత్నే ఫైల్ అని ఎప్పుడు చెప్తుంటాను అది కన్సిస్టెన్సీ నిరంతర ప్రయత్నే ఫలి మీ ఏదో రంగంలో నిరంతరం ప్రయత్నం చేయగా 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 నువ్వు చెలించగా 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 నీ పొటెన్షియల్ ఎనర్జీ కన్వర్టెడ్ అయితే కనెటిక్ ఎనర్జీగా మారి నిన్ను పై పైకి తీసుకెళ్ళిపోతుంది పొటెన్షియల్ ఎనర్జీ ఒక వస్తువుని కిందకు లాగుతుందండి భూమి ఆకర్షణ శక్తి రబ్బర్ బ్యాండ్ అలా లాగే అనుకోండి లాగా మళ్ళీ వదిలేసినప్పుడు వెనక్కి వచ్చే స్వభావమైన ఎంత శక్తి ఉందో అట్ ఈస్ పొటెన్షియల్ ఎనర్జీ నేను లాగే గుణం దాటి పైకి అనుకోండి రాకెట్ అనమాట నేను వెనక్కి లాగుతున్న బలం అది పొటెన్షియల్ ఎనర్జీ అంతకంటే పవర్ఫుల్గా నువ్వు ప్రయత్నిస్తే రైట్ సోదరుని ప్రయత్నిస్తే విమానం పుట్టిందండి ర్యాకెట్ కోసం ట్రై చేస్తే సెటిలైట్లు పుట్టేయండి వేరే గ్రహాలకి వేరే వాటికి మనం కాస్మిక్ యాస్టైట్స్గా మారిపోతామండి ఎంత పొటెన్షియల్ ఎనర్జీకి ఎగనెస్ట్గా మనం పనిచేయడం మొదలు పెట్టామో ఈ పొటెన్షియల్ ఎనర్జీ అనేది కైనటిని ఎనర్జీగా మారి శక్తిగా మారి ఈ జీవితానికి ఉపయోగపడుతుంది కృషి అంటే మనుషులు ఋషులు అవుతారు మహాపురుషులు అవుతారు ఈ పొటెన్షియల్ ఎనర్జీని మీరు ఏదో దాంట్లో ప్రయత్నించి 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 ప్రయత్నిస్తే రెగ్యులర్గా కూర్చొని ఆందోళన పడుతున్నారనుకోండి అది యాంగ్జైటీ అలా ఉంటుంది ఈ యాంగ్జైటీ ఉన్న వాళ్ళ వాకింగ్లో యోగాలో మారటం కూడా చూస్తే ప్రయత్నించి ప్రయత్నించి యాంగ్జైటీ కారకమైన ఈ కార్టిజోల్స్ కానీ ఏసీటీహెచ్లు కానీ అది కంజూమ్ అయ్యి యాంగ్జైటీ తగ్గిపోతుంది పొటెన్షియల్ ఎనర్జీని ప్రయత్నిస్తే ప్రయత్నిస్తే సక్సెస్ ఎనర్జీగా మారిపోతుంది పొటెన్షియల్ ఎనర్జీని ప్రయత్నిస్తే ప్రయత్నిస్తే ఈ పొటెన్షియల్ ఎనర్జీ కారణంగా అలాగ కూర్చుని శక్తి వేస్ట్ అయిపోవడం వచ్చేది డయాబెటీస్ అలాగ కూర్చుని ఎలా ఉండిపోతే వచ్చిందో హార్ట్ అటాక్ అలాగ కూర్చుని ఉండిపోతే బీపీలు అలా ఉండిపోతాయి నువ్వు ఛలెంజ్లు మొదలుపెట్టినప్పుడు డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది బీపీ కంట్రోల్లోకి వస్తుంది హార్ట్ అటాక్లు రావు అండ్ ఆల్సో నువ్వు జీరో ఉన్నప్పుడు హీరో అవుతావు డబ్బులు లేనప్పుడు డబ్బులు సంపాదిస్తావు శక్తి లేనివాడు శక్తివంతంగా మార్ మారగలుగుతావు ఎనర్జెటిక్గా మారుతావు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ కైనాటిక్ ఎనర్జీ ఎవ్రీబడి హ్యావ్ ద పొటెన్షియల్ ఎనర్జీ పొటెన్షియల్ ఆర్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ అది సరిపోదండి నాలెడ్జ్ ఇస్ పవర్ నాలెడ్జ్ ఇస్ పవర్ నాలెడ్జ్ ఇస్ పవర్ అంటారు దట్ ఈస్ ద పొటెన్షియల్ ఎనర్జీ అదేం సరిపోదండి నేను చెప్పి మాట గుర్తుపెట్టుకోండి టు యుటిలైజ్ నాలెడ్జ్ ఇస్ పవర్ అవు టు యుటిలైజ్ నాలెడ్జ్ ఇస్ పవర్ నాలెడ్జ్ను ఉపయోగించుకోవడమే పవర్ అంటే అది కనెటికర్స్ అనమాట శక్తివంతంగా మారండి శక్తివంతులు అవ్వండి శక్తి సూలు అవ్వండి మీ శక్తి ఏంటో ఆకాశాన్ని తాకి చూపించండి అది ఆరోగ్య విషయంలో కావచ్చు డబ్బులు తగ్గి సంపాదించడం కావచ్చు జబ్బులు నుంచి బయటపడడం కావచ్చు స్కై ఈజ్ యువర్ లిమిట్ గోదేర్ ఇఫ్ యూ ఇఫ్ యువర్ గోల్ ఈజ్ స్కై ఈజ్ ఉన్న బట్టి దాని గోదేర్ వెళ్ళండి అంతే నాగద్దు తగ్గేదే లేదా ఏమనుకోండి తగ్గేదే లేదు దట్ ఇస్ ఆఫ్ కనెటిక్ ఎనర్జీ అండ్ పొటెన్షియల్ ఎనర్జీ వాడుకోండి యూజ్ ఇట్ ఆర్ యూ యూజ్ ఇట్ యూజ్ ఇట్ ఆర్ ఎంత యూజ్ చేసుకుంటే అంత కనెటిక్ ఎనర్జీ మీకు బయటపడుతుంది వజ్రాన్ని సాను పట్టినప్పుడే తెలుస్తుందండి మెరుస్తుంది అండి కత్తిని సాను పట్టినప్పుడే షార్ప్ ద షా అంటాం సాను పట్టినప్పుడే కసుక్కుని కూరగాయలు కట్ చేయగలుగుతుందండి ఏ సాన పట్టకపోతే తుప్పు పడిపోతుందండి ఏది మనం పదును పెట్టకపోతే పాలిష్ చేయకపోతే వజ్రం రాయితో సమానం అండి మీరందరూ వజ్రాలు హిడ్ డైమండ్స్ డైమాండ్స్ వాటిని పాలిష్ పెట్టి కాస్త కృషి చేస్తే మీరు కైనటిక్ ఎనర్జీగా మారితే మీకు సక్సెస్ రూపంలో డబ్బులే డబ్బులు డబ్బులే డబ్బులు జబ్బులు బయటకు పోతూ ఉంటాయి మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే ఇది నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను నమస్తే